అందరికీ నమస్తే అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మన వీడియో ఏమంటే వేడి వేడిగా రసం అన్నం చేయబోతున్నాం అనమాట. అన్నం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు రసం పెడుతున్నాను. జీలకర్ర మిరియాలు పెట్టి బాగా మంచిగా ఘాటుగా టేస్టీగా చాలా బాగుంటుంది. నేను చెప్పే విధానం ఎట్లుందో అదే విధంగా టేస్ట్ కూడా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే ప్రాసెస్ ఏ విధంగా చేస్తానో స్టార్ట్ చేసేద్దాం, ఓకేనా? ఈ రోకలు బట్టి చూసి ఎవరు మనం తప్పుగా అనుకోవద్దండి. ఇది ఎందుకంటే నేను పుట్టకముందు ఇంకా మా ఇంట్లో ఉంది, అది మా అమ్మ వాళ్ళు నాకు ఇచ్చింది, ఇది ఇట్లుందన్నమాట. కానీ పాత వస్తువులు దొరకవు కదండి, ఓల్డ్ is gold కదా, దానికనే పెట్టుకున్నాను అనమాట.
మిరియాలు, జీలకర్ర రెండు వేసుకున్నాను. ఈ రకంగా నున్నగా దంచుకోవాలండి. అంటే మరీ నున్నగా ఏం కాదు అది, 75% మెదుగుతుందన్నమాట రోట్లో. మిక్సీలో అయితే నున్నగా అయిపోతుంది, కాకపోతే మనకు నున్నగా కావాల్సిన అవసరం లేదు. ఇదిగోండి, ఈ మాత్రం మెదిగితే చాలన్నమాట. దాంట్లోకి తెల్లబాయలు వేసుకొని కచ్చాపచ్చిగా దంచుకోవాలండి. తెల్లబాయలు అయితే నున్నగా దంచకూడదు, కచ్చాపచ్చిగా దంచుకోవాలి. 75% జీలకర్ర మిరియాలు దంచుకొని దాని తర్వాత ఈ రకంగా తెల్లగడ్డలు వేసి దంచి పెట్టుకునేస్తే ఇవన్నీ కావాల్సిన పదార్థాలు అబ్బా. స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పాత్ర పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు వేసాను, కొద్దిగా మెంతులు వేసాను, ఎండుమిర్చి వేసానండి. ఇవన్నీ కూడా వేగిన తర్వాత కరివేపాకు వేసాను. దాని తర్వాత మనం ఏదైతే దంచి పెట్టుకున్నామో జీలకర్ర మిరియాలు తెల్లగడ్డలు అందులోకి వేసేసానండి. కొద్దిగా ఇంగువ, పసుపు ఇవన్నీ కలిసేటట్టుగా వేయించుకొని ఇప్పుడైతే కొత్తిమీర వేసుకున్నారబ్బా. ఇంకా మిరపకాయలు చూసారా, ఆ రంగు రావాలి. మిరపకాయలు ఆ రంగు వస్తేనే రసము ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. ఎర్రగా ఉంటే మాత్రం రసం ఫ్లేవర్ అంత బాగుండదు. మెయిన్ రసం తినే దాంట్లో కమ్మగా ఉంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేగిన తర్వాత తగినంత చింతపండు గుజ్జు దాంట్లోకి వేసానండి, చింతపండు రసము. ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకొనేసి తగినన్ని నీళ్ళు, మనం మసాలాలు ఎట్లా తీసుకున్నాము అంటే క్వాంటిటీ ఎంత తీసుకున్నాము అంటే జీలకర్ర మిరియాలు తెల్లగడ్డలు ఇవన్నీ వేసాం కదా, అవన్నీ కూడా తగినట్లు దానికి తగినట్లుగా నీళ్ళు అయితే పోసుకున్నానండి. ఇప్పుడు అన్నీ వేసేసామా. ఇప్పుడు ఫైనల్గా మనము ఉప్పు వేయాల్సింది ఉంది. ఇదిగోండి, ఉప్పు అయితే ఈ విధంగా ఉప్పు వేసుకున్నాను. ఇప్పుడు ప్లేట్ మూత పెట్టేసి బురుగు వచ్చే టైంకి స్టవ్ ఆఫ్ చేసేయాలండి. బురుగు ఇంక పగులుతుంది, ఇదిగోండి బురుగు పగులుతుంది అనే టైంలో స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఈ స్టేజ్లో అది తెరలకుండా స్టవ్ ఆఫ్ చేసేయాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడైతే ప్లేట్లో వడ్డిస్తున్నాను కదా, అసలు గుమగుమలాడుతూ ఉందండి రసం అయితే మాత్రము. ప్లేట్లో వడ్డించి మన గంగమ్మకి ఇచ్చాను. గంగమ్మ తిని చూసి రుచి ఏ విధంగా ఉంది తన మాటల్లో విందాం.
సూపర్ మా, నా భూతో నా భవిష్యత్తు. Rasam is super. ఫిదా.
కలర్ చూస్తేనే బాగుందంట. సూపర్ అండి, చాలా బాగుంది. పాతకాలం పద్ధతుల్లో చాలా టేస్టీగా ఉందన్నమాట, కమ్మగా ఉంది మెయిన్.
ఇదండి ఇప్పుడు మన చిన్న వీడియో. నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? Thank you.